హాయ్ అండి, నమస్తే. నేను మీ Ashwini. Welcome back to Ashu Telugu channel. ఈరోజు వీడియోలో ఒక టేస్టీ టేస్టీ ఎగ్ ఫ్రాంకీ రెసిపీని షేర్ చేయాలి అనుకుంటున్నాను. ఇది చాలా ఈజీగా తక్కువ టైంలో అయిపోయేలాగా ప్రిపేర్ చేసుకుందాం. ఇక లేట్ చేయకుండా ఈ టేస్టీ టేస్టీ ఎగ్ ఫ్రాంకీ ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందామా? ఎన్ని ఫ్రాంకీస్ కావాలనుకుంటున్నామో ఆ క్వాంటిటీని బట్టి మనము పిండి అనేది తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పున్నర గోధుమ పిండి అనేది తీసుకున్నాను. ఈ గోధుమ పిండిలో కాస్త సాల్ట్ అనేది యాడ్ చేసుకొని అందులో తగినన్ని వాటర్ అనేది వేసుకొని
పిండిని చాలా మెత్తగా చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి.
దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఇలా నానిన పిండిని చిన్న చిన్న బాల్స్లా ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు ఇలా చపాతీలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కావాల్సిన egg కర్రీని ప్రిపేర్ చేసుకుందాం.
ఒక కడాయి పెట్టుకొని ఆ కడాయి హీట్ అయ్యాక సరిపడా ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక
కాస్త జీలకర్ర, సరిపడా పచ్చిమిర్చి, అలాగే కాస్త ఆనియన్స్ అనేవి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా రెడిష్గా అయ్యే వరకు ఫ్రై చేసుకొని తగినంత పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కాస్త అల్లం పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఒకసారి ఇలా కలుపుకొని సరిపడా eggs అనేవి తీసుకొని బీట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 2 eggs అనేవి తీసుకున్నాను. మీరు ఎంత egg కావాలి అనుకుంటున్నారో దాన్ని బట్టి మీరు eggs అనేవి తీసుకోవచ్చు. ఇప్పుడు కాస్త ధనియాల పొడి, అలాగే తగినంత సాల్ట్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను పచ్చిమిర్చి కొంచెం కారంగా ఉన్నాయి, అందుకోసమని కారం అనేది యాడ్ చేసుకోలేదు. ఒకవేళ మీకు కారం ఎక్కువగా తినే వాళ్ళైతే కాస్త కారం అనేది యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు కాస్త కొత్తిమీర వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టఫింగ్కి కావాల్సిన egg curry అనేది మనకి రెడీ అయిపోయింది. మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న చపాతీస్ అనేవి ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్ హీట్ అవ్వనివ్వాలి. ఇలా హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న చపాతీస్ అనేవి వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక సైడు కొద్దిగా కాలనివ్వాలి, ఇంకొక సైడ్ తిప్పుకొని మళ్ళీ ఒకసారి ఇటు కూడా కాస్త కాలనివ్వాలి. ఇలా కాల్చుకున్న తర్వాత ఒక సైడు eggs అనేవి ఒక 2 eggs అనేవి బీట్ చేసుకొని పెట్టుకోవాలి. ఆ బీట్ చేసుకున్న eggs అనేవి ఈ చపాతీ పైన ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కాస్త ఆయిల్ అనేది అప్లై చేసి బాగా కాలనివ్వాలి. ఇలా కాలిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కాస్త ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. ఇలా మిగతా చపాతీస్ అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టఫింగ్ కోసం ప్రిపేర్ చేసుకున్న egg curry అనేది ఉంటుంది కదా, అది తీసుకొని స్టఫింగ్ అనేది చేసుకుందాం. ఆనియన్స్ ఇలా కట్ చేసుకొని తీసుకొని ఆనియన్స్ వేసుకొని అలాగే మనం ప్రిపేర్ చేసుకున్న egg curry అనేది ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు టమాటో కెచప్ అనేది వేసుకోవాలి.
కావాలి అంటే కాస్త క్యాబేజీ, క్యాప్సికమ్ అవి కూడా కాస్త ఫ్రై చేసుకొని వేసుకోవచ్చు.
ఇలా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్నారు అంటే ఎంతో టేస్టీ టేస్టీ అయిన EggFrancky అనేది రెడీ అయింది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకు స్నాక్స్ కోసం హడావిడి లేకుండా ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. బయటి వాటికంటే ఇలా చేసి పెట్టడం చాలా మంచిది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.